మనసు పారిపోతుంది, కానీ అది ఎక్కడికి పారిపోతుంది? ఎక్కడెక్కడికి వెళ్తోంది? ఇక్కడ డైరీ రాసుకొనివ్వరు, కానీ అది ఎక్కడెక్కడికి పారిపోతుందో రాసుకుందాం అనుకున్నా రాయలేం. ఎన్నెన్ని విషయాల మీదకో పోతుంటుంది. దాన్ని లెక్క ఉంచటం సాధ్యం కాని పని. కానీ అది రెండే రెండు క్షేత్రాలలోకి పరిగెత్తుతుంటుంది. జాగ్రత్తగా చూస్తే ఈ విషయం మనకే అర్థమవుతుంది. అది గడిచిన గతంలోకైనా పరిగెత్తుతుంది, లేక రాబోయే భవిష్యత్తులోకైనా పరిగెత్తుతుంది. ఏదో ఒక పాత విషయం గుర్తుకొచ్చి అప్పుడు అలా జరిగింది, అలాగైంది అని మనసు దాన్నే నెమరు వేసుకుంటూ ఉంటుంది. అంతలోనే భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఏదో తడుతుంది. ఇలా జరిగితే బాగుంటుంది, ఈ విధంగా జరగకపోతే మంచిది అని ఆ ఆలోచనల్లో దొర్లుతూ పోతుంది. పాత సంఘటన ఏదో గుర్తుకొస్తుంది. వాడలా అన్నాడు, వీడిలా చేశాడు, వాడు నన్ను అలా అవమానించాడు, నాకెంతో బాధ కలిగింది అని. ఇంతట్లోనే అది మళ్ళీ భవిష్యత్తులో గంతేస్తుంది. అప్పుడైతే నేనేమీ చేయలేకపోయాను, ఇప్పుడు మళ్ళీ అలా చేసైతే చూడని, ఒకటికి 10 వడ్డిస్తాను అని మళ్ళీ భవిష్యత్తులో దొర్లుతూ ఉంటుంది. ఇలా మన మనస్సు దూకుతూ ఉంటుంది. గడిచిపోయిన కాలం, రాబోయే కాలం, గడిచింది, రాబోయేది, వర్తమానంలో ఉండటం దానికి ఇష్టం ఉండదు. కానీ ఉండవలసింది ఇప్పుడున్న క్షణంలోనే. గడిచిన క్షణంలో ఎలా ఉండగలం? గడిచిన క్షణం గడిచిపోయింది, శాశ్వతంగా చేజారిపోయింది. ప్రపంచంలోని సంపదనంతా కుమ్మరించినా గడిచిపోయిన ఘడియను మనం కొనలేము. దానిలో ఇక జీవించలేము, అసంభవం. పోయిందిక తిరిగి రాదు. అలాగే భవిష్యత్తులో ఎలా జీవించగలుగుతాం? ఆ రాబోయే కాలమేదో వచ్చినప్పుడే కదా దానిలో జీవించగలిగేది. అందువల్ల మనం జీవించవలసింది ఈ క్షణంలోనే, వర్తమానంలోనే. అయినా మన మనసు ఎప్పుడు పడితే అప్పుడు గతంలోకి భవిష్యత్తులోకి దూకుతూ ఉంటుంది. ఇదే దాని అలవాటు. అందువల్లనే దీనికి ఎప్పుడూ వ్యాకులతే. జీవించటం ఎలాగో దీనికి తెలియలేదు. జీవించే కళ దీనికి రాలేదు.